నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బంగారం ధరలు భారీగా పెరిగిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే బంగారం ధరలు భారీగా పెరగడంతో అయితే కువైట్లోని ప్రజలు బంగారం వ్యాపారులకు పెద్ద షాకిస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ తాజా నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదు మొదటి త్రైమాసికంలో కువైట్లో బంగారం కొనుగోలులు గణనీయంగా తగ్గాయి. మొత్తం వినియోగదారుల డిమాండు పదహైదు శాతం తగ్గి మూడు పాయింట్ ఎనిమిది టన్నులకు పడిపోయింది. గత ఏడాది ఇదే కాలంలో కువైట్లోని బంగారు వ్యాపారస్తులు నాలుగు పాయింట్ ఐదు టన్నుల బంగారాన్ని అమ్మితే ప్రస్తుతం మనం చూసుకుంటే మూడు పాయింట్ ఎనిమిది టన్నుల బంగారాన్ని అమ్మారు. ప్రపంచంలో ఆర్థిక అనిశ్చితి మరియు విపరీతమైన బంగారం పెరుగుదల వల్ల మార్కెట్లో బంగారం కొనుగోలు తగ్గిందని చెప్పేసి, ముఖ్యంగా బంగారం కాయిన్స్ ఏవైతే ఉన్నాయో బంగారం నాణేలు, బంగారం బిస్కెట్లకు కూడా డిమాండ్ తగ్గిందని చెప్పేసి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఐదు శాతం తగ్గింది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొదటి మూడు నెలల్లో మనం చూసుకుంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో ఒకటి పాయింట్ ఐదు టన్నుల బంగారం బిస్కెట్లు అమ్ముడుపోతే ప్రస్తుతం ఐదు శాతం తగ్గి ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో ఒకటి పాయింట్ నాలుగు టన్నులు మాత్రమే అమ్మకాలు జరిపామని చెప్పేసి, అదే కాలంలో ఆభరణాల విషయానికి వస్తే మూడు పాయింట్ ఒక టన్నుల నుంచి ఇరవై శాతం క్షీణించి రెండు పాయింట్ నాలుగు టన్నులకు పడిపోయిందని చెప్పేసి, ముఖ్యంగా బంగారు ఆభరణాలు మనం చూసుకుంటే బంగారు ఆభరణాల అమ్మకాలు ఇరవై శాతం తగ్గాయని చెప్పేసి తాజా నివేదిక పేర్కొంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇతర దేశాలలో కూడా బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఇండియాలో దాదాపు లక్షకు చేరుకున్నాయి. అలాగే కువైట్లో చూసుకున్న ప్రస్తుతం ముప్పై ఒక్క దినారు, ముప్పై రెండు దినార్లు, మనకి ఇంకా కూలీ కానీ జత చేస్తే కానీ గ్రాము ముప్పై ఐదు, ముప్పై ఆరు దినార్లు కూడా పడుతూ ఉందని చెప్పి చాలా మంది కొన్నవారు చెబుతూ ఉన్నారు. మరి ఇటీవల మీరు బంగారం కొనుగోలు చేసినట్లయితే బంగారం ధర ఎంత ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. బంగారం ధరలు భారీగా పెరుగుతూ ఉండడంతో అయితే కొనుగోలు చేసే వారి సంఖ్య కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉన్నాయి, అమ్మకాలు తగ్గిపోతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.